హలో అండి, welcome back to our channel colours of life. So ఈరోజు అయితే సఖీ నుంచి మీకు ప్యూర్ పట్టు చీరలు అయితే షేర్ చేస్తానండి. ఎందుకంటే ఇంతకుముందు వీడియోలో అంతా కూడా ఫ్యాన్సీ పార్టీ వేర్ ఇలాంటివి శారీస్ అయితే షేర్ చేశాను. ప్యూర్లో పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి మనకి 10,000 లోపు ఎలాంటి కలెక్షన్ ఉందో ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. మనకి బ్రొకెట్ టైప్ పట్టు చీరలు కానీ, సింపుల్ బూటా స్టైల్లో లైట్ వెయిట్ పట్టు చీరలు కానీ ఈ వీడియోలో అయితే ఉంటాయి. ఇవే కాకుండా పెళ్ళిళ్ళ కోసం ఇంకా ప్యూర్లో ఎక్స్క్లూజివ్ కలెక్షన్ చాలా వచ్చేసింది మన సఖీలో. సో ఒకసారి స్టోర్కి విజిట్ చేసేసేయండి, ఆ కలెక్షన్ అంతా కూడా మీరు చూసుకొని పర్చేస్ చేయొచ్చు. ఇంకా ఆన్లైన్ ఫెసిలిటీ ఇస్తారండి, ఎక్కడికైనా కూడా Free shipping అయితే ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ ఎలా ఉందో చూద్దాం. సో ఎలాంటి చీరలతో స్టార్ట్ చేస్తారండి ఫస్ట్ మనకి?
మనకి ఇప్పుడు వచ్చి మనకి కంచిలో ట్రెడిషనల్ బుట్టాస్ మేడం. మనం ఇంతకుముందు చూసాం.
ఓకే,
ఇప్పుడు ఎప్పుడు మనం ఇప్పుడు అది ఎప్పుడు కొత్తగా కాకుండా ఇప్పుడు ఏంటంటే ట్రెడిషనల్ బుట్టాస్ కంచిలో ప్యూర్లో అనమాట ఇవి. అంటే నేను అంటున్నాను ఓల్డ్ టైపు అని అనుకుంటారు, కానీ మనం కంచిలో డిఫరెంట్ ఇప్పుడు గోల్డ్ అవి.
ప్యూర్లో అవే ఇప్పుడు గోల్డ్ కదా.
ఇది వరకు మనం చాలా ఫేమస్గా ఉండేవి బుటాస్, బార్డర్స్ చాలా మారాయి.
ఓకే,
ఇవన్నీ ట్రెడిషనల్ కంచిలో అనమాట. కంచిలో మీరు ఇప్పుడు ఆల్ ఓవర్లో మీరు ఎవరు కడతారు 30,000 40,000 రూపాయలు చీర కట్టినా ఈ ముద్దంచు బార్డర్, ఈ కాంట్రాస్ట్ వచ్చేటప్పటికి ఆ నిండుదనమే వేరు.
అవును.
అలాగే ఏంటంటే ఇదివరకు మనం ఎప్పుడు పింకులు గ్రీన్లు ఇప్పుడు ఎలా మేము చూపిస్తున్నానో ఆ టైప్, కానీ ఇప్పుడు అలా కాకుండా దీంట్లో కూడా డిఫరెంట్ ఆఫ్ కాంబినేషన్స్ చూడండి. మంచి ఆనియన్ పింక్కి బ్రౌన్ కాంబినేషన్ పట్టులో. ఇవన్నీ ట్రెడిషన్. ఇవన్నీ మనకి ప్రైస్ వచ్చి 7695 మేడం.
ఆహా, 7695.
ప్యూర్ 695లో పట్టులో ప్యూర్లో వస్తాయి.
ఓకే.
ప్యూర్ ఇవన్నీ ప్యూర్ కలెక్షన్, డిఫరెంట్గా కలర్ కాంబినేషన్ బ్రైట్ ఉంటాయి, లైట్ ఉంటాయి, కాంబినేషన్ డిఫరెంట్ ఉంటాయి. అంటే పట్టులో చీరలో ఇప్పుడు ఇవన్నీ కడతాం పెళ్ళిలో పెళ్లి కూతురు అనేది హెవీగా కడతారు. ఇవేంటంటే మనకి డిఫరెంట్ కలెక్షన్ ఎలా ఉంటుందంటే ట్రెడిషనల్గా బుట్టలో కట్టేటప్పుడు డిఫరెంట్గా, పెళ్ళికి సందర్భించినప్పుడు, చుట్టాలు కట్టినప్పుడు అలా ఎలా ఉంటుందంటే అలాగా డిఫరెంట్ కలెక్షన్ కాంబినేషన్, ఎలా కాంబినేషన్ డిఫరెంట్గా.
బాగుందో కలర్,
ఇదిగోండి డార్క్
డార్క్ మెరూన్, అది కూడా కల్నేతలో.
డార్క్ మనకి బ్లూ కల్నేత. ఇది వరకు ట్రెడిషనల్గా అలా ఇచ్చాడు. ఇది చూడండి మంచిది పసుపు కలర్ ట్రెడిషనల్. కంచిలోనే మనకి ఇవన్నీ ట్రెడిషనల్ బుట్ట అంటారు.
అదే అండి.
దీంట్లో ఏంటంటే ఇంకో స్పెషల్ ఏంటంటే కొన్ని ఆల్ ఓవర్ బుట్ట కూడా వస్తాయి. ఆల్ ఓవర్ బుట్ట అంటే కొన్ని మంది ఏం చేస్తారంటే రేంజ్ ఆఫ్ తక్కువ చేసి ఇక్కడ వరకు షోల్డర్ వరకు వచ్చి కొన్ని లోపల దూరం దూరం వస్తాయి.
అవునవునవును.
ఆ టైప్ కాకుండా ఇది ఏంటంటే కొంచెం మొత్తం ఆల్ ఓవర్ బుట్ట కూడా ఉంటాయి కాంబినేషన్. చూడండి ఇది మొత్తం ఫుల్ బుట్ట ఆల్ ఓవర్ సేమ్
చీరంతా సేమ్. అవును, అలా చేసి కూడా తక్కువ ప్రైస్లో సేల్ చేస్తారు కదా.
చూపిస్తాం. మన దగ్గర ఏంటంటే కరెక్ట్గా ఎలా ఉంది, ఎలా ఇప్పుడు మనకు ఎలా ఎంత మనం జరీ యూజ్ చేస్తున్నాం, ఎంత సిల్క్ యూజ్ చేస్తున్నాం, ఎంత క్వాలిటీ యూజ్ చేస్తున్నాం, దాని బట్టి ఆఫ్ మేము వెళ్ళిపోతాం అన్నమాట. మనం డైరెక్ట్ కంచి టైప్ ఆఫ్లో మార్కెటింగ్ పెంచడానికి కోసం అని చెప్పి రేట్లు పెంచి తక్కువ చేసి ఆ టైప్ కాకుండా సఖీ నమ్మకంగా, సఖీ నమ్మకమే సఖీ. ఇదిగోండి, ఎందుకంటే క్వాలిటీ ఉన్నది చెప్పడం, మంచి ప్రైస్కి ఇవ్వడం, ఉన్న రేట్లో చూపించడం. ఇవన్నీ కలెక్షన్ డిఫరెంట్. అంటే మీకు ఇంకా చాలా కలెక్షన్ ఉంది మీకోసం అని చెప్పి జస్ట్ ఇవన్నీ కలర్స్ చూపిస్తున్నాను. మీరు స్టోర్ విజిట్ అవుతే ఇంకా చాలా ఉన్నాయి. ఇది ఒకటే కాదు, మీకు ఇంకా డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఇది చూసారా? ప్యూర్.
బాగుంది కలర్. అసలు ఆ కాంట్రాస్ట్ మ్యాచింగ్ బాగుంది చూడండి.
డిఫరెంట్
చూసారా ఎంత బాగుందో కలర్ కానీ.
Combination, border.
ఎంత అన్నారు?
ఇది 7695 పడుతుంది మేడం.
అంతే, చాలా బెస్ట్ ప్రైస్లో అండి.
అది ప్రైస్.
7695 అంతే.
అవును మేడం, ఎందుకంటే న్యాచురల్గా ఉన్న రేంజ్ ఉన్న వెరైటీస్ పెట్టి చెప్పి అమ్మితేనే బెటర్. మార్కెట్ని పెంచాలి, మనకి కస్టమర్ పెరగాలి అంటే నమ్మకం, ఆ నమ్మకం సంపాదించాలంటే మంచి వెరైటీ మంచి రేటు ఇవ్వాలి.
ఇవ్వాలి ఫస్ట్.
అది ఫస్ట్ ప్రిఫరెన్స్ మా సఖీ నేర్పించింది అది. Plus customer service main thing. వాళ్ళకి కావాల్సిన వెరైటీస్, వాళ్ళు అనుకున్న ఆలోచన ప్రకారం డిజైన్స్ అవి చూపిస్తే ఇంకా 100%.
అవును.
ఇవ్వండి, ఇది ఒకటి చూసారా బార్డర్,
చిన్న బార్డర్ రెండు వైపులా సేమ్ ఇచ్చారు.
సేమ్ బార్డర్ కాంబినేషన్ చూడండి. గ్రీన్, ఈ గ్రీన్కి డిఫరెంట్ ఆఫ్లో బాటిల్ డాక్టర్ గ్రీన్ డిఫరెంట్గా. ఇది ఒకటి గ్రేకి మెరూన్ బార్డర్ చూసారా? ఎప్పుడు రుద్రాక్ష బార్డరు, పికాక్ బార్డర్ అంటారు.
కొత్తగా.
అసలు ఈ బార్డర్ డిజైన్ చూడండి మీరు, కలెక్షన్ చాలా డిఫరెంట్గా వచ్చింది మేడం. మీరు చూసుకొని ఎలాంటిగా
ఒకసారి బార్డర్లో కూడా స్మాల్ చెక్స్, గ్యాప్ బార్డర్
చెక్స్ బుట్ట మొత్తం ఆల్ ఓవర్ బుట్ట వస్తుంది. ఇది కూడా మొత్తం
మొత్తం ఇచ్చారు.
ఆల్ ఓవర్
మీరు అన్నట్టు బూటాస్ ఏవో దూరం చేసి పళ్ళు వరకే ఇచ్చి.
దగ్గర చేసి దాని కాస్ట్ మేడం పట్టు అంటారు వాళ్ళు, ఇది చెప్తారు, ఇది క్వాలిటీ సింగిల్ వీవింగ్ అంటారు. అంటే ఒకటి మేడం, మార్కెట్లో ప్రతి ఒక్క మార్కెట్లో ఎవరి business కోసం వాళ్ళు చెప్తారు, మనది అలా ఉండదు. మనం ఏంటంటే కస్టమర్ మన కస్టమర్ అవ్వాలి, ఆ చాయిస్తో business చేస్తున్నాం.
అవును.
Business పెంచుకోవడం కోసం కాదు, కస్టమర్ మన కస్టమర్ అవ్వాలి, మంచి వెరైటీస్ ఇవ్వాలి, సఖీ నమ్మకం పెంచుకోవాలని. ఇగోండి డార్క్ కాంబినేషన్ అది పట్టు ప్యూర్.
ఓకే.
మళ్ళీ ఇంకొకటి మిక్స్ అంటే మిక్స్ అని చెప్పేస్తాం మేడం, క్లారిటీ.
అవును.
ఎందుకంటే ఈ నేను చెప్పొచ్చు, ఇప్పుడు వీడియో చూపిస్తున్నాం కదా, ఇది ప్యూర్ అండి, ఇది సిల్క్ మిక్స్ ఉండదని. ఎందుకని ఆ సిల్క్ మిక్స్ నీ కస్టమర్ వచ్చిన తర్వాత మీరు తీసుకున్న తర్వాత అది నాకు బ్యాడ్ రిమార్క్. అలా కాదు, ప్యూర్ అంటే ప్యూర్, సిల్క్ ప్యూర్ అండి.
అవును.
మీకు మిక్స్ అని చెప్పాను అనుకోండి, కస్టమర్ నచ్చితే కొంటారు.
అంతే.
ఎందుకంటే వాళ్ళకి ఆ రేంజ్ ఆఫ్లో మిక్స్ వస్తుంది, కస్టమర్ కూడా తెలిసిపోయింది. ఇప్పుడున్న కస్టమర్కి మనం చెప్పక్కర్లేదు, కస్టమర్ చూసి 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 తెలిసిపోతున్నాయి క్వాలిటీలు. మన విజిట్ అయ్యే వాళ్ళు చూసే వెరైటీని బట్టి ఈ టైప్ ఆఫ్లో ఇలా మన బూటాలో కలెక్షన్స్ ఇలా వస్తాయి. 9 సైజ్ ఇవన్నీ.
7695లో. ఓకే.
దీంట్లో మనకి స్టోర్ విజిట్ అవుతే ఇంకా కలెక్షన్ చాలా ఉంది. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు మీకు కంచి సొసైటీ కంచి బుట్ట ప్యూర్ ఎలా ఉన్నాయి, బార్డర్స్ ఎలా ఉన్నాయని మీరు చూశారు.
చూపిస్తారు. ఓకే.
ఇప్పుడు మనం అదే టైప్ ఆఫ్లో మంచి రీజనబుల్ ప్రైస్లో 8995 మనకి కంచిలో ప్యూర్ టైప్లో సింగిల్ వీవింగ్ ఇది.
8995.
95 సింగిల్ వీవింగ్. ఇది ఆల్ ఓవర్ బ్రొకెట్ స్టైల్ వస్తాయి. ఇదిగో
ఎంత బాగుందో చూసారా అసలు. కల్నేతలు అండి, ఎల్లో, గోల్డెన్ ఎల్లో, దానికి రెడ్ కలర్ మ్యాచింగ్.
డిఫరెంట్.
రెడ్ కూడా మరీ బ్రైట్ రెడ్ కాదు, టమాటో రెడ్ అంటాను చూడండి అలాంటిది.
అదే దీంట్లో కాంబినేషన్స్ డిఫరెంట్ కలెక్షన్స్ వస్తాయి. ఇప్పుడు వెడ్డింగ్ పర్పస్ కొంటున్నారు మనకి ఇక్కడ నుంచి మనకి ఈ రేంజ్ ప్రైస్ నుంచి మన దగ్గర 50, 60, 70 వరకు కూడా కలెక్షన్ చాలా ఉంది.
అవునండి.
ఇవేంటంటే ఇప్పుడు బెస్ట్ కలెక్షన్ వచ్చాయి ఇవి. ఇదేంటంటే 4 ప్లే అనమాట వీవింగ్.
ఆహా.
ఇదే టైప్ ఆఫ్లో మనకి 15, 10 ప్లస్, 15 ప్లస్ అయితే 8 ప్లే వస్తుంది.
ఆహా.
పోగులతో సహా చెప్తున్నాను, ఎందుకంటే ఇదే చీర నేను 12,000 13,000 వేసి కూడా చెప్పచ్చు, కానీ తెలియదు కస్టమర్కి.
అదే అదే అదే. అవును
కస్టమర్ చూసేది ఏంటి, కాంబినేషన్, డిజైన్.
అవును అంతే.
కానీ ఇదేంటంటే ఇది 4 ply, single ply, 4 ply, ఇట్లా డిఫరెంట్ కాంబినేషన్స్, ఒక్కొక్కటి ఒక style of colour combinations.
8995.
8995. దీంట్లో సిల్వర్ కాంబినేషన్ కూడా వస్తాయి.
అంటే
ఈ బార్డర్స్ అన్నీ వస్తాయి, వీవింగ్ సిల్క్ కూడా ప్యూర్ వస్తుంది.
గోల్డెన్.
ఇదేంటంటే మేడం మెయిన్ థింగ్ కస్టమర్ గమనించాల్సింది జెరీ. జెరీ ఏంటంటే పర్సంటేజ్ కంపల్సరీ 72%, 82%, 92% జెరీ ఉంటుంది.
ఆహా.
కానీ యాజ్ ఎ సేల్స్ మ్యాన్గా కానీ యాజ్ ఎ కస్టమర్కి ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయరు. పట్టు చీర అంటే పట్టు చీర అంటే.
అవునండి అంతే.
మన దగ్గర ప్రజెంట్ సర్కిల్ ఏంటంటే మేము ఇది 72% జరీ అంటే అదే ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
అదే
ఎందుకంటే జరీ వేస్గా రేంజ్ మారుతుంది, క్వాలిటీ మారుతుంది, ప్లస్ కాస్ట్ కూడా మారుతుంది.
మా కాస్ట్ కూడా మారుతుంది ఆటోమేటిక్గా.
కస్టమర్ మాత్రం ఇవన్నీ గమనించరు. ఏంటంటే ఆల్ ఓవర్ శారీ ఇది ఉంది జరీ అని చెప్పి, ఇది 82% జరీ ఉంది, 72% జరీ ఉంది అని చెప్పి ఏముండదు. కొత్త కొత్తగా ఏముంది అలా చెప్తారు పట్టు చీర అని, అంటే నమ్మకం. కానీ ఇదేంటంటే జరీ పర్సంటేజ్ బట్టి శారీ రేంజ్ ఉంటుంది, సిల్క్ మిక్స్ బట్టి సింగిల్ వీవింగ్, డబల్ వీవింగ్, అలా ఇవన్నీ డిఫరెంట్ కాంబినేషన్.
మంచి కలర్ చూసారా?
బ్రైట్ ఇగో కలెక్షన్, డార్క్ గ్రీన్కి మంచి మెరూన్,
మరి ఈక్వల్ బార్డర్తో చాలా వచ్చాయండి.
ఈక్వల్ బార్డర్ చాలా బాగా వస్తాయి. ఇగోండి ఇదంతా కలెక్షన్. అంటే మనం జస్ట్ ఇప్పుడు మీకు ఇది శాంపిల్ మాత్రం, ఇంకా మనం విజిట్ అయితే చాలా బాగుంటుంది.
అదే
ఇగో దాంట్లో కలెక్షన్ ఎల్లోకి పెళ్లి కూతురు చీర, అందరూ ఎప్పుడు పింకు రెడ్ అంటారు చూసారా, దీనికి మంచి లెవెండర్ ఇచ్చాడు.
బా అదిరిపోయింది కలర్.
ఇగో చాలా బాగుంది.
చాలా బాగుంది.
మెయిన్ థింగ్ మేము ఒకటే చెప్తున్నాం కస్టమర్కి, మీరు కొనండి, చూడండి ఎక్కడైనా క్వాలిటీ మెయింటెనెన్స్ చూడండి, జరీ పర్సంటేజ్ తెలుసుకోండి కంపల్సరీ.
ఎందుకంటే కాంట్రాస్ట్.
సారీ ప్రతిదానికి ఒకటే పట్టు చీర అంటే పట్టు చీర అనుకుంటాం, క్వాలిటీ పర్సంటేజ్ జరీ మాత్రం కంపల్సరీ. అది మనం ఓపెన్గా చెప్పేస్తాం. ఇప్పుడు మనం ఇదంతా గోల్డ్ బేసిక్లో చూసాం మేడం, ఇది సిల్వర్ బేసిక్.
ఓకే.
ఇది 9995, 9995.
ఆహా.
ఇది కూడా సేమ్ కాంబినేషన్సే, సేమ్ క్వాలిటీ, కానీ ఇది సిల్వర్ బేసిక్స్, సిల్వర్ జరీ.
సిల్వర్ జరీ వస్తాయండి ఇక్కడ.
ఇందులో మీకు ఇందులో 15,000, 20,000, 25,000 దాకా ఉన్నాయి అవైలబుల్. అంటే ఇంకా అంతకు మించి ఉన్నాయి. ప్రజెంట్ నేను చెప్పేది అంటే క్వాలిటీ బేసిక్. ఇది 4th play అన్నాం కదా, 8 ప్లే వస్తుంది. 8 ప్లే వచ్చేవాడికి 82% జరీ, 92% జరీ, జరీ పర్సంటేజ్ పెరుగుతుంది, క్వాలిటీ అయితే ప్యూర్ వస్తుంది.
ఓకే. అదే.
ఇదిగోండి డిఫరెంట్. ఇవన్నీ silver basic,
Dark mehndi green, magenta colour బాగుంది.
dark mehndi green, magenta pink. ఇది కూడా ఏంటంటే మనం కొన్ని కాంబినేషన్ చేయిస్తాం మేడం.
అదే అదే.
ఇప్పుడు కస్టమర్కి మనం చేయిస్తాం. ఎలా అంటే ఎప్పుడు అదే పింకులు అవే గ్రీన్లు కట్టి వాళ్ళు కూడా విసిగిపోతారు. మీరు చూసారంటే ఇప్పుడు ఈ కలర్ కాంబినేషన్ అలా బుక్ చేసుకోవాలి, అలా ఉంటాయి. ఇవ్వండి డిఫరెంట్ ఇవన్నీ. దాంట్లో 8995లో గోల్డ్లో, సిల్వర్లో చూద్దాం. సిల్వర్లో అన్నీ మొత్తం ఇలా వేస్తున్నాను. మీ కలెక్షన్ అంతా చూడండి మేడం, కలర్ కాంబినేషన్. ఇగో పెళ్ళిళ్ళు ఏం లేవా మేడం మీకు ఇప్పుడు?
ఇప్పుడా అండి? నెక్స్ట్ మంత్ ఉన్నాయి.
నెక్స్ట్ మంత్ ఉందంటే ఇప్పుడు బ్లౌజ్కి లేట్ అవుద్ది, చూడాల్సింది పెళ్లి పట్టు చీర.
వర్క్ చేయించుకోవాలి.
అందుకే అదే అంటున్నా, అందుకే టైం ఉంది కాబట్టి ఇక చూడండి మంచి కలెక్షన్ వచ్చింది కదా.
అదే చూస్తూనే చూస్తూనే ఉన్నా.
ఒకటి ఇచ్చే ఒకటి ఇప్పుడు పెళ్లి రేపు పెళ్ళి కొడుకు కొందాం.
<laughs>
ఇక నీ కలెక్షన్ చూసారు, కలెక్షన్ కాంబినేషన్ పింక్కి బేసిక్, ఇగో డిఫరెంట్. ఇక బ్లూకి గ్రీన్ డార్క్ మేడం, బ్లూకి గ్రీన్, blue royal blue.
డార్క్ బ్లూ అంటే royal blue, Violet అట్లా.
ఇవన్నీ కావాల్సినప్పుడు దొరకవు మేడం కాంబినేషను.
చాలా బాగుంది ఇది. అంటే గ్రీన్ అంచు.
ఇప్పుడు ఫేషియల్ కలర్స్ ఎంత బాగుంటాయో ఇంత డార్క్ కలర్స్ కూడా అంత బాగుంటాయి. ఇప్పుడు మన సిల్వర్ బేసిక్లో ఇందాక అనుకున్నాం కదా 9995.
ఓకే, గోల్డెన్ది మధ్యలో కొన్ని వచ్చాయా?
తేడా ఏంటంటే మనకి గోల్డ్ అండ్ సిల్వర్ మధ్యలో వచ్చాయి. అన్ని కలర్స్ ఇస్తున్నాను అంటే మీకు తెలియని కోసం, అయ్యో వాళ్ళు అవే రెండు ఇచ్చారు ఇవి మూడు ఇచ్చారని కాకుండా అన్ని కలెక్షన్ మీరు చూస్తారని కవర్ చేస్తున్నా.
ఆహాహా. ఓకే.
డిఫరెంట్ సిల్వర్లో ఇదిగోండి సిల్వర్ కాంబినేషన్, మంచి యాపిల్ గ్రీన్కి మంచి స్కై బ్లూ బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్. ఇదిగోండి 9995.
9995. అదే 9995.
అది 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 ఇట్లా డిఫరెంట్గా దీంట్లో ఇట్లా డార్క్, ఇదిగో డార్క్ కాంబినేషన్ డిజైన్స్ చాలా బాగున్నాయి.
డిజైన్స్ చూడండి ఒక్కసారి.
ఇక బ్రైట్గా
పింక్.
అంటే పింక్కి బ్లూ ఇష్, ఆ బ్లూలో కూడా డబల్ షేడ్ మేడం, గమనించారా లేదో చూసారా?
అవును, కల్నేతలో వచ్చింది.
ఇగో ఇదైతే చూడండి డార్క్ బ్లూకి సిల్వర్లో. ఇదిగో అసలు చాలా కలెక్షన్, మంచి మంచి కలెక్షను. పెళ్ళికి ఎన్ని కొనాలి ఎవరికి ఏం కొనాలో అర్థం కాదు, అలా ఉన్నాయి మీకు ఇన్ని కలెక్షన్. మీకు మ్యారేజ్కి ఇప్పుడు పెళ్ళికి సీజన్ వాళ్ళ ఎవరికైనా కొనవచ్చు, కానీ ఎవరికి ఏది కొనాలో తెలియట్లేదు.
అంటే పెళ్లి కూతురికి కొనొచ్చు.
ఇప్పుడు ఈ కాంబినేషన్ అలా ఉన్నాయి మీకు ఇప్పుడు చూపించేయన్ని ఈ రేంజ్లో బెస్ట్ ప్రైస్లో. ఇదిగోండి ఇది ఒకటి డిఫరెంట్ కాంబినేషన్ మేడం,
బాగుంది కలర్.
టోటల్ రేర్ అనమాట. అంటే ఇది నేను ఇవన్నీ బాగున్నాయి ఇది బాగాలేదు అని చెప్పట్లేదు, ఈ కాంబినేషన్ చాలా రేర్. చూసుంటారు ఎన్నో చీరలు, కానీ ఇగో ఈ బ్లూకి గ్రే బార్డర్ బ్లౌజ్ చాలా రేర్ మేడం. ఇలాంటివన్నీ చూసేదానికంటే చాలా కడితే దీని అందమే వేరు. ఇదిగోండి, ఇది గ్రీన్కి పర్పుల్, ఇవన్నీ సిల్వర్లో చాలా బాగుంది. మీరే చెప్పాలి ఏది తీసుకుందాం ఏది బాగుంది అనేది.
సో అట్లా కన్ఫ్యూజ్ అయిపోతారు, ఎందుకంటే <laughs> ఎక్కువ చూస్తే అలాగే ఉంటుంది కదండి, ఇంకేదో చూడాలి.
పెళ్ళికి కన్ఫ్యూజ్ అయిపోతున్నారా? అందుకే మేడం కస్టమర్ కూడా మీరు కూడా చూసుకోండి, పెళ్ళిళ్ళు ఉన్నాయి ముందు ముందు, ఇప్పుడు వస్తున్నాయి పెళ్ళిళ్ళు కూడా. ఏ పెళ్ళికి ఏది కడదాం, రిసెప్షన్ కడదామా లేకపోతే పెళ్ళి కూతురు దగ్గరికి కడదామా అనేది మీ చాయిస్. చాయిస్ మీకు మేము ఇస్తున్నాం, మంచి శారీస్ మంచి చాయిస్. మీరు ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది డిఫరెంట్ కాంబినేషన్. ఇందులోనే మనకి చాయిస్ ఉంది ఇలా. ఇందులోనే సేమ్ సెల్ఫ్ వచ్చి బ్లౌజ్ కాంట్రాస్ట్ అడుగుతున్నారు కూడా కస్టమరు.
ఆహా, సెల్ఫ్ బార్డరా? అవును.
ఇదే టైప్ ఆఫ్లో మనకి 20 దాంట్లో కూడా ఉన్నాయి, 20Kలో కూడా. ఇది ఒకసారి మీకు ఐడియా కోసం చూపిస్తున్నాను. ఇదిగోండి,
మంచి లైట్ పింక్ అండి,
లైట్ పింక్ బ్లౌజ్ ఎలా ఉంది సారీ?
చాలా బాగుంది అసలు. అంటే బార్డర్ ఒకటి సెల్ఫ్ ఇచ్చేసి పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ తీసుకున్నారు.
ఇంకొకటి ఈ కలెక్షన్ ఇప్పుడు స్టార్ట్ చేసాము, ఇంకా వెడ్డింగ్ పర్పస్ ఇంకా వస్తున్నాయి, ఇంకా కొత్త కొత్త చాలా వచ్చే ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు పెళ్లి సీజన్ స్టార్ట్ అవబోతుంది, చాలా కలెక్షన్ కొత్తది ఇంకా రాబోతుంది. ఇది ఇప్పుడు ప్రజెంట్ కొత్త కలెక్షను. మీరు ఏది చాయిస్ అనేది మీరు చాయిస్ చేసుకోవచ్చు. చూడండి మేడం మీకోసం
ఇలా ఒక్కొక్కటి చూస్తూ ఉండండి, ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి.
చూసుకోండి, చాలా కలెక్షన్ ఉంది మీకు, డిఫరెంట్ ఆఫ్ కలెక్షన్. అంటే ఇప్పుడే మీరు ఏమైనా చాయిస్ ఉంటే గబుక్కున్న అత్తగారి చీరో అమ్మగారి చీరో ఇప్పుడే అనుకుంటే కనుక, అంటే పెళ్ళి ఇప్పుడు ముందుంది అనుకోండి, బుక్ చేసి పెట్టుకుంటే మీకు బ్లౌజ్ లేట్ అవ్వ కూడా ఉంటుంది, టైం ఉంది అనుకుంటే. ఇగోండి ఇలా
సో ఇలా అండి, ఈరోజు ఒక 10,000 వరకు చీరలు అయితే చూపించాము. ఇంకా ఎక్స్క్లూజివ్ బ్రైడల్ కలెక్షన్స్ చాలా ఉంటాయి.
ఇగో ఇంకా చాలా ఉన్నాయి. మీరు స్టోర్ విజిట్ అయ్యారంటే చాలా ఉంది. మన హైదరాబాద్లో ఇప్పుడు మన ఏఎస్ నగర్ కానీ, ప్యాట్నీ కానీ, మనకి ఇప్పుడు విజయవాడ, మంగళగిరి అన్ని స్టోర్స్లో.
లేదంటే విజయవాడలో కానీ మంగళగిరి.
అంటే మనం ఏంటంటే ఒకటే ఈ స్టోర్లో ఆ స్టోర్లో అని కాదు, అన్ని స్టోర్లో వెరైటీస్ మెయింటైన్ చేస్తాం. బెటర్గా ఎక్కడ అన్ని దగ్గరలో ఉన్న చాయిస్ చేయొచ్చు, అన్ని చాయిస్ బాగుంటాయి మీకు.
సో చూసారు కదా వీడియో, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.